Hello friends, welcome back to our channel. I'm it's mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ హీరో స్ప్లెండర్ వెహికల్కి కంప్లీట్గా సర్వీస్ అయితే చేయబోతున్నాము. లైక్ అంతా కూడా మనకి ఏదైతే బాడీ వర్క్ ఉందో ఆ బాడీ వర్క్ అయితే చేయబోతున్నాం అనమాట. సో దీనికైతే ఇప్పుడు మనము బ్యాక్ పోర్షన్ అంతా కూడా ఓపెన్ చేసేసాము. అండ్ దీనికి మనము ఏమేమి రిపేర్స్ చేసాము, సో దీని ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా మనము ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. So please subscribe to our channel and అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇన్ఫో అనేది ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ హీరో స్ప్లెండర్ వెహికల్ వచ్చేసి కంప్లీట్గా ఇప్పుడు మనము బాడీ వర్క్ అయితే చేయబోతున్నామండి. సో బాడీ వర్క్లో మనము దీనికి బ్యాక్ పోర్షన్ అంతా కూడా ఓపెన్ చేసేసాము. దీనికి చైన్స్ ప్యాకెట్స్ వేయాలి అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ ఇండికేటర్స్ వేయాలి అండ్ అదేవిధంగా ఫ్రంట్ పోర్షన్ కూడా ఓపెన్ చేయాలి అండ్ దీనికి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయాలి, ఎయిర్ ఫిల్టర్ చేంజ్ చేయాలి, ఆ వాటర్ వాష్ కంప్లీట్గా అంతా జనరల్ సర్వీస్ అనేది చేయాలి విత్ బాడీ వర్క్. అండ్ మనందరికీ తెలిసిందే, మన ఇండియాలో హీరో స్ప్లెండర్ అనేది ఒక రఫ్ బైక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే లైక్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు దాన్ని చాలా నీట్గా అఫీషియల్గా యూస్ చేస్తారు. అదేవిధంగా పొలాల్లో రైతులు దీన్ని చాలా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తారు. మన ఇండియాకే ఈ స్ప్లెండర్ వెహికల్ అనేది ఒక రఫ్ అండ్ టఫ్ వెహికల్, అదేవిధంగా ఒక అఫీషియల్ వెహికల్ అని కూడా చెప్పుకోవచ్చు ఈ హీరో. సో ఇప్పుడు దీనికి మనము బ్యాక్ పోర్షన్ అంతా ఓపెన్ చేసేసి చైన్స్ ప్యాకెట్స్ అంతా ఓపెన్ చేసాము. అండ్ మీరు చూడొచ్చు ఫ్రంట్ ప్యాకెట్ దగ్గర మొత్తం ఆయిల్ అంతా కూడా నీట్గా పెట్రోల్ అయితే క్లీన్ చేసుకున్నాము. యాక్చువల్గా చాలామంది లైక్ చైన్స్ ప్యాకెట్స్ వేసేటప్పుడు దాన్ని అయితే క్లీన్ చేయించుకోరు, జస్ట్ అలానే వెయిట్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. సో హడావిడిగా అలా చేయకూడదు. కంప్లీట్గా ఫ్రంట్ ప్యాకెట్ దగ్గర ఆయిల్ ఏదైతే ఉంటుందో అది నీట్గా క్లీన్ అయ్యేంత వరకు పెట్రోల్ వేసి దాన్ని అయితే వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి కొత్త వేసుకున్న చైన్స్ ప్యాకెట్స్ అనేవి డస్ట్ అనేది ఫామ్ అవ్వకుండా మంచిగా స్మూత్గా లాంగ్ రన్లో మనకి ఉపయోగపడుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు చూడండి, దీనికి మనము స్పాకెట్ అనేది ఎక్కిచ్చేసాము అండ్ వీల్ ఎక్కిస్తున్నాం దీనికి ఇప్పుడు. అండ్ సమ్టైమ్స్ ఏంటంటే మనకి ఈ చైన్స్ ప్యాకెట్స్ అనేవి చాలా త్వరగా డ్యామేజ్ అయ్యి పాడైపోయి రీప్లేస్ అయితే చేసుకుంటుంటారు. దానికి రీజన్ ఏంటంటే చాలామంది రఫ్గా యూస్ చేస్తుంటారు. ఫర్ సపోజ్ పొలాల్లో యూస్ చేస్తున్నారు, అప్పుడు ఎక్కువగా మనకి వెనకాల వైపు గడ్డి వాములు కానివ్వండి బాగా బరువులు పెట్టేసి దాన్ని గట్టిగా లాగేస్తుంటారు. అప్పుడు ఏంటంటే ఆ చైన్స్ ప్యాకెట్ మీద అంతే రకమైన ప్రెషర్ పడేసి అవి త్వరగా డ్యామేజ్ అయ్యి రీప్లేస్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే లైక్ మనము దాన్ని అఫీషియల్ పర్పసెస్కి లైక్ ఆఫీస్ లైక్ అలాంటి వాటికి యూస్ చేస్తున్నాం అనుకోండి, ఆ చైన్స్ ప్యాకెట్స్ అనేవి some what forty thousand fifty thousand వరకు వచ్చిన చైన్స్ ప్యాకెట్స్ కూడా చాలా వరకు చూశాను అనమాట.
సో దీనికి ప్రాపర్ లూబ్రికేషన్ అండ్ మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ బైకే కదా మన ఈ చైన్స్ ప్యాకెట్స్ కదా లైక్ మనం అంతా బండిని లాగేది ఇదే కాబట్టి దీనికి మెయింటెనెన్స్ అనేది చాలా అవసరము. సో దీనికి ఏంటంటే జస్ట్ మనము ఆయిల్తో దీనికి మెయింటెనెన్స్ చేసుకుంటే చాలు. లైక్ పెద్ద వెహికల్స్లో లైక్ రాయల్ ఎన్ఫీల్డ్ కానివ్వండి, లేకపోతే అబౌవ్ వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్స్కి ఏదైతే చైన్స్ ప్యాకెట్స్ వస్తాయో దానికి రబ్బర్ ఓరింగ్స్ అనేవి వస్తాయి లోపల. ఆ రబ్బర్ ఓరింగ్స్ మనకి ఆయిల్ వేసినప్పుడు ఉబ్బే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానికి మనము చైన్ స్ప్రే అనేది యూజ్ చేస్తాము. సో ఇలాంటి స్ప్లెండర్ లాంటి వెహికల్స్కి మనము చైన్ స్ప్రే అనేది యూజ్ చేయొచ్చు, అదేవిధంగా ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు దీన్ని కంప్లీట్గా వెనకాల బ్యాక్ పోర్షన్లో స్పైన్ చైన్స్ ప్యాకెట్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేసేసాము. సో నెక్స్ట్ దీనికి మనము ఫ్రంట్ పోర్షన్ కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది చైన్స్ ప్యాకెట్స్ విషయంలో, మనకి ఇది పీరియాడిక్గా చేంజ్ చేసుకోవాల్సిన స్పేర్ పార్ట్ అయితే కాదు, కానీ దానికి మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మనకి దీనికి అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి, like one two three four అలాగా. మనకి ఎప్పుడైనా చైన్ లూజ్ అయింది అనుకోండి, సో మనం రెగ్యులర్ సర్వీస్కి ఇచ్చినప్పుడు ఆ చైన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేయించుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు దీనికి బ్యాటరీ కూడా చేంజ్ చేస్తున్నాము. అంటే బ్యాటరీ చూస్తున్నారు కదా, మనం రెగ్యులర్గా వాడేది అమరానే వాడుతున్నాము. ఎందుకంటే దీనికి ఫార్టీ ఎయిట్ మంత్స్ వారంటీ అయితే ఇస్తున్నాడు అనమాట. అంటే two years piece to piece warranty ఉంటుంది. అండ్ అదేవిధంగా రిమైనింగ్ టూ ఇయర్స్ వచ్చేసి డిప్రిసియేషన్లో మనకి వారంటీ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ that ఇప్పుడు అమరాన్ బ్యాటరీ అనేది ఆన్లైన్ బ్యాటరీ అండి. లైక్ మీరు ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకొని ఎక్కడైనా మీరు ఆ బ్యాటరీని రీప్లేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ వెహికల్కి ఎక్కడ పడితే అక్కడ రస్టింగ్ అయితే ఎక్కువ ఉంది. సో ఎక్కువగా మనకి ఇది పొలాల్లో గట్రా యూస్ చేస్తారు కాబట్టి ఈ రస్టింగ్ అనేది ఈ విధంగా ఫామ్ అయిపోయింది. సో ఇప్పుడు దీనికి మనకి సెల్ఫ్ కూడా వర్క్ అవ్వట్లేదు. సో సెల్ఫ్ మోటార్ కూడా ఓపెన్ చేసేసాము. సెల్ఫ్ మోటార్ లోపల ఆర్మేచర్లో ట్రబుల్ అయితే ఉందన్నమాట. సో దాన్ని అయితే చేపించేస్తున్నాము. యాక్చువల్గా లైక్ ఆర్మేచర్ చేయడానికి దాని మీద ఎక్కువ టైం స్పెండ్ అనేది మనం స్పెండ్ చేయాలి. సో అందువల్ల ఈ ఆర్మేచర్ని మనము ఎలక్ట్రీషియన్ దగ్గరికి అయితే పంపించేసి అక్కడైతే త్వరగా రిపేర్ చేసుకుని వచ్చేస్తాం. దాని లోపల మనకి ఆ టైం మీద అదర్ వెహికల్ మీద మనం పని చేసుకోవచ్చు. అండ్ మీరు గమనించవచ్చు లోపలంతా కూడా ఏ విధంగా మీకు డస్ట్ వచ్చేసిందో. ఈ సెల్ఫ్ మోటార్ అనేది లోపల తిరుగుతూనే ఉంటుంది. సో అప్పుడు సమ్ కైండ్ ఆఫ్ డస్ట్ అనేది లోపల ఫామ్ అయిపోతుంది. సో దీన్ని ఆర్మేచర్ అంటమాట. ఈ ఆర్మేచర్ మనం రిపేర్ అయితే చేయించాలి ఇప్పుడు. అండ్ కొన్ని వెహికల్స్లో సెల్ఫ్ మోటార్ బ్రష్లు అయితే పోతుంటాయి. ఆ సెల్ఫ్ మోటార్ బ్రష్లు పోయినప్పుడు దాన్ని సింపుల్గానే మనం రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఆర్మేచర్ పోయిందంటే మాత్రం కొంచెం డిఫికల్ట్. సో మళ్ళీ అది రిపేర్ చేయడానికి పనికి వస్తుందా లేదా అన్నది చెప్పలేం. కొన్నిసార్లు అది రిపేర్ అవ్వచ్చు, కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. సో దీన్ని అయితే ఇప్పుడు మనం ఎలక్ట్రీషియన్ దగ్గరికి అయితే పంపించేద్దాము. అండ్ పంపించేసి దాన్ని అయితే అక్కడ రిపేర్ చేయించి తీసుకొచ్చేద్దాం. సో ఇంకా వీడియోలో కనిపిస్తుంది వచ్చేసి డాడీ అండ్ తమ్ముడు, అండ్ ఇద్దరు కూడా లైక్ షాప్లోనే ఉన్నారు ప్రజెంట్. అండ్ ఇద్దరు కూడా ఏంటంటే డా డాడీ ఎక్కువగా మోస్ట్లీ ఇంజన్ వర్క్స్ వచ్చినప్పుడు ఆయన చూసుకుంటారు. ఏదైనా బాడీ వర్క్స్ ఇలాంటివి చిన్న చిన్న రిపేర్స్ ఉన్నప్పుడు కంప్లీట్గా షెఫ్ అయితే దాన్ని హ్యాండిల్ చేస్తాడు. సో ఇప్పుడు దీనికి మనము ఆయిల్ అయితే తీసేస్తున్నాం అనమాట. అండ్ మీ అందరికీ తెలిసిందే, ఇంజిన్ ఆయిల్ అనేది ఖచ్చితంగా టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ కిలోమీటర్స్ ఇంటర్వెల్లో ఖచ్చితంగా చేంజ్ అయితే చేసుకోండి. అండ్ కొన్ని సింథటిక్ ఆయిల్స్ ఉంటాయి, like five thousand ten thousand అని కూడా మెన్షన్ చేస్తుంటారు. కానీ మీ బైక్ సర్వీస్కి ఇస్తున్నప్పుడు ఆ ఆయిల్ అనేది నలిగిందా లేదా అని చెప్పి చెక్ చేయించండి మెకానిక్ చేత. ఇన్ కేస్ మెకానిక్ లేదండి బాగలేదు, నలుగుంది మార్చుకోవాలన్నప్పుడు మాత్రం మార్చుకోండి, లేకపోతే అలానే తిరుగుదామన్నా కానీ మీ ఇష్టము. కానీ మేక్ షూర్ ఇంజిన్ ఆయిల్ అనేది ఎప్పుడు కూడా మన బైక్లో ఫ్రెష్గా ఉండాలి. అప్పుడే మనకి ఇంజిన్ లైఫ్ అనేది వస్తుంది. ఫర్దర్గా ఇంజిన్లో ఇలాంటి ట్రబుల్స్ రాకుండా ఉండ ఉంటాయి. అండ్ మెయిన్ మోస్ట్లీ మనకి ఇంజిన్లో ప్రాబ్లమ్స్ అనేవి కూడా స్టార్ట్ అయ్యేది ఇంజిన్ ఆయిల్తోనే. ఇంజిన్ ఆయిల్ అనేది కరెక్ట్గా లేకపోతే ఖచ్చితంగా అది మన ఇంజిన్ హెల్త్ని దెబ్బతీస్తుంది. సో ఇప్పుడు దీనికి మనము ఫ్రంట్ పోర్షన్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఫ్రంట్ పోర్షన్లో దీనికి మనము ఇక్కడ ఆయిల్ మీకు కనిపిస్తుంది కదా ఫోర్క్ సీల్స్ దగ్గర. సో ఆయిల్ అనేది రాకుండా చేయాలి అంటే ఫోర్క్ సీల్స్ అనేవి మార్చేయాలి. దాంతోపాటుగా హ్యాండిల్ అనేది టైట్గా ఉంది, సో దానికి ఫోర్ కప్స్ అనేవి చేంజ్ చేసేయాలి. సో ఇప్పుడు దీన్ని నీట్గా కిందికి అయితే దించేస్తున్నాము. అండ్ మీరు ఆయిల్ గమనించవచ్చు ఫోర్క్ రాట్లకి ఏ విధంగా ఉందో. మనకి ఫోర్క్ సీల్స్ అనేవి డ్యామేజ్ అయినప్పుడు అక్కడ నుంచి ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఫోర్క్ అనేది బాగా డౌన్ అయిపోతుంది. అలా డౌన్ అయినప్పుడు మనకి ఫర్దర్గా వెహికల్ అనేది లైక్ గుంతలో ఎంత ఎత్తేస్తుంది, దానివల్ల మనకి అదర్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అండ్ మీరు గమనించవచ్చు ఈ ఫోర్ కప్స్ అనేవి ఎలా ఉన్నాయో, కంప్లీట్గా రస్ట్ పట్టేస్తున్నాయి, ఎక్కడికక్కడ తుప్పు అనమాట. చేశారు కానీ లైక్ ఈ వెహికల్ ఎవరో కరెక్ట్గా సెట్ చేయలేకపోయారనమాట. అండ్ కప్స్ చూడండి ఏ విధంగా అయిపోయాయో, ప్రాపర్ మెయింటెనెన్స్ చేయలేదు, ప్రాపర్గా సెట్ చేయలేదు, ప్రాపర్గా టైట్ చేయలేదు. సో దానివల్ల ఈ ఫోర్ కప్స్ అనేవి డ్యామేజ్ అయిపోయాయి అనమాట. అండ్ ఫోర్ కప్స్ అనేవి మనకి బాగాలేదనుకోండి, వెహికల్ అనేది left left side right side అలా లాగేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి కొంచెము హ్యాండ్స్లో కూడా పెయిన్ అనిపించవచ్చు, ఎందుకంటే ఆ కంట్రోలింగ్ అనేది హ్యాండిల్ కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి. అదే ఫోర్ కప్స్ మంచిగా ఉందనుకోండి, హ్యాండిల్ అనేది స్మూత్గా ఉంటుంది, మనం స్మూత్గా వెహికల్ని హ్యాండిల్ అయితే చేయొచ్చు. సో ఇప్పుడు దీనికి సెల్ఫ్ మోటార్ అయితే వచ్చేసింది. సో దాన్ని డాడీ అయితే ఫిట్ చేస్తున్నారు అనమాట. సో గమనించవచ్చు, ఇది వచ్చేసి మ్యాగ్నెట్ ఉంటుందండి ఇటువైపున, ఇది వచ్చేసి మ్యాగ్నెట్ అనమాట. అండ్ మనకి పవర్ సప్లై అంతా కూడా ఈ లెఫ్ట్ సైడ్ నుంచి జరుగుతుంది అనమాట, పవర్ సప్లై అంతా కూడా.
సో ఆ ప్యాకింగ్ అనేది జాగ్రత్తగా డ్యామేజ్ అవ్వకుండా వేసుకోవాలన్నమాట. ఇన్ కేస్ అక్కడ ప్యాకేజ్ కానీ డ్యామేజ్ అయిందనుకోండి, మోస్ట్లీ ఇటువైపు ఆయిల్ అనేది రాదు. ఇన్ కేస్ వచ్చినా కానీ ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తూ ఉంటుంది. సో దానివల్ల కొంచెం మంచిగా అనిపించదు వెహికల్ అనేది చూడటానికి. సో ఇప్పుడు దీనికి ఫోర్ కప్స్ అనేవి వేసేసారు, ఫిట్టింగ్ అనేది చేస్తున్నారనమాట. అండ్ కొంచెం మనకి టీ స్టంలో కూడా బెండ్ ఉంది దీనికి, మరీ ఎక్కువ బెండ్ లేదు, కొంచెమే ఉంది. సో ఆ కొంచెం బెండ్ ఉన్నప్పుడు దానికోసంగా మనము లేతలు చేయించడం అలాంటివి అవసరం లేదు. చాలా చిన్న బెండ్ అనమాట, చాలా తక్కువ ఉంది. సో దాన్ని చేయించడం వల్ల కస్టమర్కి అదనంగా ఖర్చు తప్ప ఇంక దానివల్ల పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. దట్టు ఈ వెహికల్ ఎక్కువగా కస్టమరు పొలాల్లో అటు సైడ్ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి దాన్ని అంతగా రిపేర్ అవసరం లేదు. అండ్ ఆల్రెడీ కస్టమర్కి చెప్పాం కూడా. సో పర్లేదన్నా మీకు ఓకే అనిపిస్తే చేయండి, లేకపోతే లేదన్నారు. సో అంతగా నాకు ఇంపార్టెంట్ కాదనిపించింది. సో అందుకని దాన్ని అవాయిడ్ అయితే చేశాను. ఇప్పుడు దీనికి కంప్లీట్గా సర్వీస్ అయిపోయిన తర్వాత వాటర్ వాష్ అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే లైక్ బ్యాక్ పోర్షన్ కంప్లీట్ అయిపోయింది, బ్యాటరీ చేసేసాము, ఎయిర్ ఫిల్టర్ వేసేసాము, అదేవిధంగా ఇంజిన్ ఆయిల్ తీసేసాము. ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ ఫ్రెష్గా వేసేసుకోవాలి. దాని తర్వాత ఫ్రంట్ పోర్షన్లో ఫోర్ కప్స్ అనేవి చేంజ్ చేసేసాము, ఫోర్ ఆయిల్ సీల్స్ చేంజ్ చేసేసాము, ఫోర్ కాయిల్ పోసేసాము, ఇండికేటర్ సెట్ చేసేసాము. సో ఇప్పుడు దీన్ని ఫైనల్లీ మనము వాటర్ వాష్కి తీసుకెళ్ళి అక్కడైతే పెట్టేయాలి. వన్స్ వాటర్ వాష్ అయిపోయిన తర్వాత బండి అయితే మళ్ళీ తీసుకొచ్చి ఒకసారి ట్రైల్ అనేది వేసి కస్టమర్కి డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో గైస్, చాలామంది మన షాప్ అడ్రస్ అయితే అడుగుతున్నారు. మోస్ట్లీ లైక్ మన వర్క్షాప్లో మనం ప్రిఫరబుల్లీ ఇంజన్ వర్క్స్ అనేవి చాలా ఎక్కువగా చేస్తుంటాము. ఇన్ కేస్ మీ బైక్కి సంబంధించిన, స్కూటీకి సంబంధించిన ఏదైనా ఇంజన్ వర్క్స్ ఉంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మన వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరులో ఆచార్య వీధి ఉంది కదా, ఆచార్య వీధిలో మనకి హోటల్ రియాజ్ అంటే ఎవరికైనా తెలుసు. ఆ హోటల్ రియాజ్కి ఆపోజిట్లోనే మన వర్క్షాప్ ఉంటుంది. వర్క్షాప్ నేమ్ వచ్చేసి బాబు ఆటో వర్క్స్ ఉంటుంది. సో మీరు ఇక్కడికి రావాలంటే మీరు గూగుల్ మ్యాప్స్ సహాయంతో కూడా ఇక్కడికైతే రావచ్చు. అండ్ నా కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. లైక్ మోస్ట్లీ నాకు చాలా కాల్స్ అయితే వస్తున్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ కాల్ అయితే నేను లిఫ్ట్ చేయలేకపోవచ్చు, కానీ డెఫినెట్లీ మీకున్న డౌట్ ఏదైతే ఉంటుందో కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. నేనైతే తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో చిన్న చిన్న వర్క్స్ కోసం అయితే దూరం నుంచి అయితే రావద్దు. మోస్ట్లీ ఇంజన్ వర్క్స్ ఉంటే మాత్రమే మీరు వర్క్షాప్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే చాలామంది చిన్న చిన్న రిపేర్స్కి చాలా దూరం నుంచి కాల్ అయితే చేస్తున్నారు. నేనైతే వాళ్ళకి రావద్దనే చెప్తున్నాను. ఎందుకంటే ఆ చిన్న చిన్న రిపేర్స్ కోసము అంత దూరం నుంచి ఇక్కడ రావడము టైం అనేది వేస్ట్, that వాళ్ళకి ఆ మనీ కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి అక్కడ దగ్గరలో చేయించుకోమని చెప్తున్నాను. ఇన్ కేస్ మీకు ప్రా మేజర్గా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంజన్లో ప్రాబ్లమ్స్ ఉన్నా మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి, ఓకేనా. సో thank you అండి. లైక్ మీరు నా యూట్యూబ్ ఛానల్ని చాలా మంచిగా సపోర్ట్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా మన ఛానల్ పేజ్ అనేది ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఉంది. So hope you guys follow చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you, thank you so much for support.